Makara రాశి వారికి వ్యాపార సంబంధమైన అంశాలలో స్వల్పమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సరైన సమయానికి ప్రాజెక్టులను అందించలేక, ఆర్డర్లను అందుకోలేక ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కోవచ్చు. క్లయింట్స్ పెరుగుతుంటారు, కానీ ఎవరైతే మనకి సహాయం అందించాలో కింది స్థాయి స్టాఫ్ కావచ్చు, కొరత వలన సరైన సమయానికి అనుకున్న స్థాయిలో క్వాలిటీ మెయింటైన్ చేయలేక సతమతమయ్యే విధంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేయాలన్న ఆసక్తి కనబరుస్తారు. విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. విదేశాలంటే కేవలం యుఎస్ఏనే కాదండి, ఆస్ట్రేలియా, జర్మనీ ఏదైనా కావచ్చు. ఇది గ్రహించి మెలగండి. పిల్లలకు కూడా కేవలం అమెరికా వెళ్ళాలి, అమెరికా వెళితే బాగుంటుంది, అక్కడైతేనే ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఈ రకమైనటువంటి ఎంకరేజ్మెంట్ కూడా సాధ్యమైనంత వరకు పేరెంట్స్ ఆపేసేయండి. ఏ విదేశమైనా అంతే, చక్కగా ఎక్కడైనా వెళ్ళి ఉండొచ్చు. మనం ఒక ఊర్లో ఉన్నాము, పక్క రాష్ట్రంలో వేరే ఊర్లో ఉన్నా కూడా మంచిదే, తప్పేం కాదు, అదేం సులభమైనటువంటి విషయం ఏం కాదు. కేవలం విదేశం అంటే, విదేశాలంటే యుఎస్ఏనే, అక్కడికి వెళితేనే గౌరవం మర్యాద పెరుగుతుంది, ప్రాణం పోయినా సరే ప్రాణం పెట్టైనా సరే అక్కడికే వెళ్ళండి అని బ్రెయిన్ వాష్ చెయ్యొద్దు. మన Hyderabad కావచ్చు, బెంగళూరు కావచ్చు, పూణే, చెన్నై, ఢిల్లీ, మన దేశంలోనే కొన్ని ప్రాంతాలు విపరీతంగా అభివృద్ధి చెందున్నాయి. ఆల్మోస్ట్ విదేశాలలో ఉన్నటువంటి ఆ విధమైనటువంటి సౌకర్యాలు వసతులతోటి ఉన్నాయి. వాతావరణం అలా లేదు, I accept this, but ఇవి కాక వేరేవైతే ఉన్నాయి. మీరు ఒక ఊర్లో ఉన్నారు, వేరే ఊరికి పంపించండి, అంతవరకే ఎంకరేజ్ చెయ్యండి, ప్రెజర్ చెయ్యొద్దు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎంకరేజ్ చెయ్యండి అంతే. ఆ ఎంకరేజ్మెంట్ లో కూడా కొన్ని గోల్స్ ఇవ్వకండి, ఎంకరేజ్ చేసి వదిలేయండి. వెళ్ళదలుచుకుంటే వెళ్ళు నాన్న, నీకు ఇష్టం ఉంటే వెళ్ళు, లేదంటే వదిలేసేయి, అంతవరకే. వెళితేనే మనం బాగుంటాము, వెళితేనే జీవితం వంద రెట్లు కోటి రెట్లు బెటర్ గా ఉంటుంది. ఈ రకమైనటువంటి ఇంప్రెషన్స్ మాత్రం పిల్లల మీద రుద్దొద్దు. మన వాళ్ళు చాలా మంది విదేశాలలో ఉండి అష్టకష్టాలు పడుతున్నారు, వాళ్ళ బాధ వర్ణనాతీతంగా ఉంది. చాలా బాధతో ఈ విషయం చెప్తున్నానండి నేను.
చాలా అంటే చాలా బాధపడుతున్నాను, నేనేం చేయలేని స్థితిలో ఉన్నారు. మన వాళ్ళే రమ్మని చెప్పలేము, ఉండమని చెప్పలేము, ఎవరికి ఏం చెప్పలేకుండా ఉంది పరిస్థితి. సర్దుకొని రావడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మా అమ్మగారు బాధపడతారండి మేము వస్తేనని అంటున్నారు. ఈ విధమైనటువంటి కుటుంబాలు ఉంటే ఎలా చెప్పండి? ఎక్కడైనా ఎదుగుదల ఎదుగుదలే, ఎక్కడైనా గౌరవ మర్యాదలు గౌరవ మర్యాదలే. మనం ఊరు విడిచి దేశం విడిచి పారిపోయినంత మాత్రాన మనకేదో గౌరవంగా ఉంటుందని మాత్రం మీరు అపోహపడద్దు. ఆ భ్రాంతిలో నుంచి దయచేసి బయటికి రండి. ఒకవేళ మీ పిల్లలు కావచ్చు, మీ రిలేటివ్స్ లో పిల్లలు కావచ్చు, అక్కడ ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి చక్కగా నచ్చ చెప్పండి, రమ్మనమనండి. ఉంటారు కొంతకాలం ఇక్కడ, మళ్ళీ పరిస్థితులు అంతా చక్కబడ్డ తర్వాత మళ్ళీ వెళ్ళొచ్చు. ఫ్లైట్లు తిరగకుండా ఏం ఆగవు కదా, ప్రపంచం ఏం ఒక్క ప్రెసిడెంట్ తో స్తంభించిపోదు కదా. కొంచెం పాజిటివ్ గా ఆలోచించండి. ఒకళ్ళు ఇబ్బంది పెట్టచ్చు, కానీ అందరు అలానే ఇబ్బంది ఏం పెట్టరు కదా. ఒకళ్ళు కొంతకాలం ఇబ్బంది పెట్టచ్చు, కానీ ఏటల కాలం ఇబ్బంది పెట్టలేరు కదా. వాళ్ళకి పరిస్థితులు మారతాయి, అవి మనకి మార్చుకో అవి మనకు అనుకూలంగా మనం మార్చుకోగలుగుతాం. ఇది గ్రహించి మెలగండి. పట్టు విడుపులు అవసరము. ఇది తెలుసుకొని మెలగగలిగితే జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. లేదు మేం పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళంటే ఏ ఉపయోగం లేదు. ఇది తెలుసుకొని మెలగండి. ఇది కేవలం ఈ రాశి వాళ్ళకే వర్తించే అంశం కాదు. ఈ రాశిలో ఉన్న వాళ్ళు పర్సనల్ గా తీసుకొని మాత్రం అన్యదా భావించవద్దు. ఇది తెలుసుకోగలిగితే అన్ని విధాలా మంచిది. This is a general information. కొన్ని అంశాలు నేను చూసి నా దాకా వచ్చాయి కాబట్టి నేను ఈ విషయం చెప్పడం అనేది జరిగింది. పాజిటివ్ నోట్లోనే తీసుకోండి, అన్యదా మాత్రం భావించవద్దు. ప్రత్యేకంగా ఈ రాశిలో జన్మించిన వారికి స్థిర చరాస్తులకు సంబంధించిన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. స్నేహితులను కలుసుకొని కష్ట సుఖాలను పంచుకోవాలన్న నేపథ్యంలో మీ మనసు ఎంతగానో ఉబలాట పడుతుంది. గత కొంతకాలంగా కొన్ని చికాకు కలిగిస్తున్నటువంటి అంశాలు ఉన్నాయి. మాట పంచుకోవాలి. అయిన వాళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఆత్మీయులతో కావచ్చు, కలిసి ఉండాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. తల్లిగారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను మీరు సమర్థించి చక్కబెట్టగలుగుతారు. తద్వారా ప్రయోజనాలను పొందగలుగుతారు. ఈ మకర రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు సౌర పాశుపత హోమాన్ని జరిపించండి.